ఔరంగజేబ్ ప్రాచీన కాలంలో ఇతని పేరు వినగానే మన దేశ రాజులతో పాటు ప్రపంచ దేశాల రాజులు కూడా ఎంతగానో భయపడేవారు. ఎందుకంటే ఔరంగజేబ్ చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. కానీ అదే ఔరంగజేబ్ అఫ్జల్ ఖాన్ నుంచి తన ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయాడు. అలాంటి అఫ్జల్ ఖాన్ని కూడా మన దేశ రాజు రెండు నిమిషాల్లోనే చంపేశాడు. అతను మరెవరో కాదు, గొప్ప పరాక్రమవంతుడైన ఛత్రపతి శివాజీ. అఫ్జల్ ఖాన్ని చంపిన తర్వాత ఒక్క ముస్లిం రాజు కూడా శివాజీని ఎదురించే ధైర్యం చేయలేదు. శివాజీ మహారాజ్ వల్లే మొఘలుల దగ్గర బానిసలుగా బతికే వారికి స్వేచ్ఛ లభించింది. ఆ తర్వాత శివాజీ హిందువులకంటూ ఒక ప్రత్యేక సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఛత్రపతి శివాజీ బ్రతికున్నంత వరకు ఔరంగజేబ్ మహారాష్ట్రని ఆక్రమించలేకపోయాడు. నిజానికి ఛత్రపతి శివాజీని చూసిన వెంటనే ఔరంగజేబ్ చాలా భయపడేవాడు. కానీ అనుకోకుండా పదహారు వందల ఎనభైలో ఏప్రిల్ మూడున ఛత్రపతి శివాజీ చనిపోయాడు. ఇదే మంచి అవకాశంగా భావించిన ఔరంగజేబ్ దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించాలని అనుకున్నాడు. యాక్చువల్గా ఔరంగజేబ్ అప్పటికే ఉత్తర భారతదేశం మొత్తాన్ని ఆక్రమించాడు. దక్షిణ భారతదేశాన్ని కూడా ఆక్రమిస్తే భారతదేశం మొత్తం పూర్తిగా తన అధీనంలోనే ఉంటుందని అతను అనుకున్నాడు. ఈ ఉద్దేశంతోనే అతను తన సైన్యంతో దక్షిణ భారతదేశానికి వెళ్ళాడు. కానీ ఔరంగజేబ్కి తెలియని విషయమేంటంటే ఛత్రపతి శివాజీ అయితే చనిపోయాడు, కానీ అతని కొడుకు ఛత్రపతి శంభాజీ ఇంకా బ్రతికే ఉన్నాడు. ఔరంగజేబ్ శంభాజీ తనని ఎదిరించగలడని అస్సలు అంచనా వేయలేకపోయాడు. మొఘలులు మహారాష్ట్రకి వెళ్లిన వెంటనే మరాఠీలు వాళ్లపైన దాడి చేశారు. ఆ తర్వాత శంభాజీ భారతదేశంలో ఉన్న పన్నెండు మంది క్రూరమైన రాజులను చంపేశాడు. శంభాజీ మహారాజ్ చేస్తున్న ఈ భయంకరమైన దాడులను చూసి ఔరంగజేబ్ చాలా భయపడ్డాడు. మరాఠీలు ఎప్పుడు ఢిల్లీకి వచ్చి దాడి చేస్తారో అని అతను ఎప్పుడూ భయపడుతూనే ఉండేవాడు. ఈ ఆలోచనలతోనే ఔరంగజేబ్కి నిద్ర కూడా పట్టేది కాదు. అతను శంభాజీతో అస్సలు యుద్ధం చేయాలని అనుకోలేదు. అందుకే ఔరంగజేబ్ ఒక పథకం వేశాడు. అతను శంభాజీ బంధువులను కలిసి వాళ్లకి డబ్బులు ఇచ్చి శంభాజీ ఆచూకీ చెప్పమన్నాడు. వాళ్లల్లో శంభాజీ మహారాజ్ బావ కూడా ఉన్నాడు. అతనే ఔరంగజేబ్కి శంభాజీ యొక్క ఆచూకీని తెలిపాడు. అతను చేసిన నమ్మకద్రోహం వల్ల శంభాజీ లాంటి గొప్ప పరాక్రమవంతుడు కూడా మొఘలులకి దొరికిపోయాడు. ఆ తర్వాత ఔరంగజేబ్ చాలా రోజుల వరకు శంభాజీని హింసించాడు. చివరికి పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున ఔరంగజేబ్ శంభాజీని చంపేశాడు. శంభాజీ చనిపోవడంతో దక్షిణ భారతదేశంలో నన్ను ఎదిరించేవారు లేరని ఔరంగజేబ్ ఎంతో ఆనందపడ్డాడు. ఈ ఉద్దేశంతోనే అతను దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించడానికి బయలుదేరాడు. కాని ఛత్రపతి శంభాజీ చనిపోవడంతో ఎంతోమంది మరాఠీలు ఔరంగజేబ్ పైన ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నారు. ఔరంగజేబ్ మహారాష్ట్రలో అడుగుపెట్టిన వెంటనే మరాఠీలు అతన్ని చంపాలని పథకం వేశారు.
పదహారు వందల ఎనభై తొమ్మిది ఆగస్టులో మరాఠీలు తులాపూర్ అనే ప్రదేశంలో ఔరంగజేబ్ని చుట్టుముట్టారు. ఆ తర్వాత వాళ్ళు లక్షల మంది మొఘల్ సైనికులను చంపేశారు. మరాఠీల చేతిలో తన సైన్యం చనిపోవడం చూసి ఔరంగజేబ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. దీంతో అతను ప్రాణాలు కాపాడుకోవడం కోసం వెంటనే ఢిల్లీకి పారిపోయాడు. అదృష్టవశాత్తు ఔరంగజేబ్ మరాఠీల దగ్గర నుంచి తప్పించుకున్నాడు. లేదంటే మరాఠీలు ఆ రోజే ఔరంగజేబ్ని చంపేసేవారు. ఔరంగజేబ్ తన ప్రాణాలైతే కాపాడుకున్నాడు, కానీ తన పరువు మొత్తం పోగొట్టుకున్నాడు. ప్రతి ఒక్కరు కూడా అతన్ని ఒక పిరికివాడిగా గుర్తించారు. మరాఠీలు ఇంతటితో ఆగకుండా మొఘలులపైన దాడి చేస్తూనే ఉన్నారు. అప్పటి వరకు మన హిందూ మహారాజులు ఔరంగజేబ్ పేరు వినగానే భయపడిపోయేవారు. కానీ అదే ఔరంగజేబ్ మరాఠీ సైన్యం నుంచి తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం పారిపోతూ ఉండేవాడు. తులాపూర్లో జరిగిన యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఔరంగజేబ్ ఎలా అయినా మరాఠీలపైన ప్రతీకారం తీర్చుకోవాలని అనుకున్నాడు. ఆ సమయంలో దక్షిణ భారతదేశంలో కాసిం ఖాన్ బలమైన రాజుగా ఉండేవాడు. ఔరంగజేబ్ అతని దగ్గర సాయం తీసుకోవడమే మంచిదని భావించి అతన్ని కలిశాడు. ఆ సమయంలో మరాఠీ సైన్యానికి సంతాజీ సేనాధిపతిగా ఉండేవాడు. కాసిం ఖాన్ ఎలా అయినా మరాఠీ సైన్యాన్ని ఓడించాలని అనుకున్నాడు. ఆ ఉద్దేశంతోనే అతను కర్ణాటకలోని తడకోడ్ అనే ప్రదేశంలో మరాఠీ సైన్యాన్ని చుట్టుముట్టాడు. కానీ మరాఠీలు ఊహించని విధంగా కాసిం ఖాన్ సైన్యాన్ని చంపేసి కాసిం ఖాన్ పైన దాడి చేశారు. కాసిం ఖాన్ ఇంత భయంకరమైన దాడిని చూసి వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. ఆ తర్వాత అతను దొడ్డేరి కోటలో దాక్కున్నాడు. ఈ విషయం తెలుసుకున్న మరాఠీలు వెంటనే దొడ్డేరి కోటని చుట్టుముట్టారు. సంతాజీ దొడ్డేరి కోట యొక్క తలుపులను మూసేసి మొఘలులు బయటకు రాకుండా చేశాడు. ఆ తర్వాత ఎంతో మందిని చంపేశాడు. కోట నుంచి బయటకు రావడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్క మొఘల్ సైనికుడిని మరాఠీలు గన్నుతో కాల్చి చంపేశారు. ఒకవైపు సైనికులు మరాఠీల చేతుల్లో చనిపోతున్నారు, మరొక వైపు కోటలో తినడానికి ఏమీ లేకపోవడంతో ఎంతోమంది సైనికులు చనిపోయారు. కొంతమంది సైనికులు ఏనుగులని, గుర్రాలని తిని తమ ఆకలిని తీర్చుకున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఔరంగజేబ్ మరాఠీ సైన్యాన్ని ఎదిరించడానికి కాసిం ఖాన్ని పంపించాడు. కానీ మరాఠీల భయంకరమైన దాడులను చూసి కాసిం ఖాన్ చాలా భయపడ్డాడు. మరాఠీల చేతిలో భయంకరంగా చావడం కంటే ఉరివేసుకుని చనిపోవడం మంచిదని భావించి కాసిం ఖాన్ దొడ్డేరి కోటలోనే ఉరేసుకున్నాడు. భారతదేశం చరిత్రలో మొఘలుల పరిస్థితి ఇంత దారుణంగా ఎప్పుడూ మారలేదు. మరాఠీలు చేసిన పని వల్ల అలీ మర్దాన్ ఖాన్, రుస్తం ఖాన్, ఖుదా బందా ఖాన్, హసన్ అలీ ఖాన్ లాంటి గొప్ప మొఘల్ యోధులు రాత్రింబగాళ్లు మరాఠీలను వెంబడిస్తూనే ఉన్నారు. కానీ వాళ్లు కూడా మరాఠీలను ఏమీ చేయలేకపోయారు.
ఉత్తర భారతదేశంలో ఉన్న ఉజ్జయిన్ దగ్గర నుంచి దక్షిణ భారతదేశంలో ఉన్న మచిలీపట్నం వరకు మరాఠీలు మొఘల్ సైన్యాన్ని చంపేశారు. దీంతో దక్షిణ భారతదేశంలో ఉన్న మొఘల్ సుల్తాన్లు మొత్తం పారిపోయారు. ఒకవైపు ఔరంగజేబ్ విశాల్గఢ్లో తన సైన్యాన్ని రక్షణగా పెట్టుకుని జీవిస్తున్నాడు. మరోవైపు మరాఠీ సైనికులు బుర్హాన్పూర్లో ప్రవేశించి పూర్తి నగరాన్ని ధ్వంసం చేసేశారు. మరాఠీలు బర్హానాపూర్కి రక్షణగా ఉన్న బేదర్ బక్ని అలీ మర్దన్ ఖాన్ని పట్టుకుని ఒంటిపైన వస్త్రాలను తప్ప మిగిలిన అన్ని వస్తువులను దోచుకున్నారు. ఎవరైనా మరాఠీలను అడ్డుకోండి, భారతదేశంలో ఎటు చూసినా వాళ్లే కనిపిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు మన మీద కలిస్తే మనం ఉట్టి చేతులతో తిరిగి వెళ్లాల్సి వస్తుంది అని ఔరంగజేబ్ తన సైన్యానికి చెప్పాడు. కానీ మరాఠీలు మాత్రం అస్సలు ఆగడం లేదు. చావు భయం లేకుండా యుద్ధం చేస్తూనే ఉన్నారు. మరాఠీలు తమ రాజును చంపినందుకు ఎలా అయినా ప్రతీకారం తీర్చుకోవాలని ఎదురు చూస్తూనే ఉన్నారు. ధనాజీ జాదవ్ అనే ఒక మరాఠీ ఎనభై వేల మంది సైనికులను సేకరించి పదిహేడు వందల ఆరు మార్చి నాలుగున గుజరాత్ పైన దాడి చేశాడు. గుజరాత్లోని రతన్పూర్ యుద్ధ మైదానంలో ధనాజీ జాదవ్ తన ఖడ్గంతో ఎంత భయంకరమైన యుద్ధం చేశాడు అంటే దానివల్ల నదిలోని నీళ్లు కూడా రక్తం రంగులోకి మారిపోయాయి. ఇక్కడ జరిగిన భయంకరమైన యుద్ధంలో సగానికి పైగా మొఘల్ సైనికులు చనిపోయారు. బ్రతికున్న కొంతమంది పారిపోవడానికి ప్రయత్నించారు. కొంతమంది నర్మదా నదిలో మునిగిపోయి చనిపోయారు. కొంతమంది మరాఠీ సైనికుల దాడిలో చనిపోయారు. దీనివల్ల నిస్సహాయ స్థితిలో ఉన్న గుజరాత్ సైన్యాధిపతి అబ్దుల్ హమీద్ కూడా ధనాజీ జాదవ్ కాళ్ల మీద పడి క్షమాపణ కోరాడు. ఈ విధంగా ధనాజీ జాదవ్ గుజరాత్లో మొఘల్ సామ్రాజ్యాన్ని తొలగించి మరాఠీ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఈ విధంగా ఔరంగజేబ్కి ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. నికోలో మనోచి అనే ఒక ఫ్రెంచ్ చరిత్రకారుడు కొన్ని సంవత్సరాల వరకు ఔరంగజేబ్ దర్బార్లో పనిచేశాడు. దక్షిణ భారతదేశంకి వచ్చిన తర్వాత అతను ఛత్రపతి శివాజీని కూడా కలిశాడు. మనోచి తన పుస్తకంలో ఎన్నో విషయాలను వివరించాడు. దక్షిణ భారతదేశంలో మరాఠీలకు వ్యతిరేకంగా పోరాడినందుకు ప్రతి సంవత్సరం లక్ష మంది మొఘల్ సైనికులు, మూడు లక్షల జంతువులు చనిపోయావని చెప్పాడు. కొంతమంది సైనికులు మరాఠీల చేతిలో చనిపోయారు. కొంతమంది నీటిలో మునిగిపోయి చనిపోయారు. కొంతమంది ఆకలితో చనిపోయారు. ఈ విధంగా మొఘల్ సైనికులు ఎంతో దారుణంగా చనిపోతూ ఉన్నారు. మరోవైపు జంతువుల పరిస్థితి కూడా దారుణంగా మారిపోయింది. మొఘల్ సైనికులు ఆకలిని తీర్చుకోవడం కోసం ఏనుగులని, గుర్రాలను చంపి తినేస్తున్నారు. మరోవైపు మరాఠీలు కూడా మొఘల్ సైనికులను చంపిన తర్వాత మొఘలుల దగ్గర ఉన్న జంతువులని తమ అధీనంలోకి తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా మొఘలుల బలం తగ్గిపోతూ వస్తుంది. మొఘల్ సైనికులు మరాఠీలకు ఆయుధాలు, విలువైన వస్తువులు దొరకకూడదనే ఉద్దేశంతో తమ దగ్గరున్న వస్తువులన్నింటినీ కాల్చేశారు. మరాఠీలు చేస్తున్న నిరంతరమైన దాడుల వల్ల ఔరంగజేబ్ ఎంత పేదవాడుగా మారిపోయాడంటే తను తన సైన్యానికి ఆహారం కూడా పెట్టలేకపోయాడు.
కొన్ని నెలల నుంచి మొఘల్ సైనికులకి జీతం కూడా దొరకడం లేదు. ప్రతిసారి మరాఠీల చేతిలో ఓడిపోవడంతో మొఘల్ సైనికులు గెలుస్తామనే నమ్మకం కోల్పోయారు. కొంతమంది మొఘల్ సర్దారులు మొఘలుల కోటని ఆక్రమించాలన్నా సరే వాళ్ళు మొఘలులతో చేతులు కలిపేవారు. వాళ్ళు ఔరంగజేబ్కి తెలియకుండా మరాఠీలకి యాభై వేల నుంచి రెండు లక్షల వరకు లంచం ఇచ్చేవారు. దానికి బదులుగా మరాఠీలు తాము ఆక్రమించిన కోటని మొఘల్ సర్దారులకు తిరిగి ఇచ్చేవారు. ఒకవైపు సర్దారులు మరాఠీలకి డబ్బులు ఇచ్చి తమ కోటలను తిరిగి పొందుతున్నారు. కానీ వాళ్లంతా ఔరంగజేబ్ దగ్గరికి వెళ్లి మేము మరాఠీలపైన గెలిచి మన కోటని తిరిగి పొందామని చెప్తుండేవారు. ఇది నిజమనుకుని ఔరంగజేబ్ కూడా ఆనందపడేవాడు. ఈ విధంగా మొఘల్ సర్దార్లు ఔరంగజేబ్ని మోసం చేసేవారు. ఔరంగజేబ్ తన పూర్వీకులు అక్బర్, జహాంగీర్, నూర్జహాన్ సేకరించిన ఖజానా మొత్తాన్ని బయటకు తీసి మరాఠీ సైన్యాన్ని అంతం చేయడానికి ఉపయోగించాడు. వెండి పాత్రలను, బంగారాన్ని కరిగించి ఆ డబ్బుని కూడా మరాఠీలతో యుద్ధం చేయడానికి ఉపయోగించాడు. దీనివల్లే ఔరంగజేబ్ చాలా పేదవాడు అయిపోయాడు. చరిత్రకారులు చెప్పిన దాని ప్రకారం ఔరంగజేబ్ మరాఠీలతో యుద్ధం చేయడానికి దాదాపు నలభై కోట్ల రూపాయలను ఖర్చు చేశాడని తెలిసింది. విశాల్గఢ్లో జరిగిన యుద్ధ సమయంలో మొఘల్ సైనికులు దాదాపు సంవత్సరంన్నర వరకు జీతం తీసుకోకుండానే పనిచేశారు. బెంగాల్ని పరిపాలిస్తున్న ముర్షిద్ కులీ ఖాన్ ఔరంగజేబ్కి ప్రతి సంవత్సరం పద్నాలుగు లక్షల రూపాయల్ని ట్యాక్స్గా చెల్లించేవాడు. ఆ డబ్బు సాయంతోనే ఔరంగజేబ్కి ఏ లోటు లేకుండా ఆహారం దొరికేది. మరాఠీ సైనికులు ఔరంగజేబ్ ఇరవై ఏడు సంవత్సరాల పాటు అటు ఇటు తిరిగేలా చేశారు. ఔరంగజేబ్ మరాఠీలతో యుద్ధం చేస్తూ చేస్తూ ముసలివాడు అయిపోయాడు. కానీ ఎటువైపు చూసినా అతను ఓడిపోతూనే ఉండేవాడు. వయసు పెరగడంతో అతని ముఖం కూడా దారుణంగా మారిపోయింది. అతని చెంపలపైన పుండ్లు ఏర్పడ్డాయి. అతని శరీరం చాలా బలహీనపడింది. ఒకవేళ అతను చనిపోయినా సరే అతని కోసం ఏడ్చేవారు కూడా లేరు. ఎందుకంటే ఔరంగజేబ్ తన తండ్రిని ఇంకా అన్నని కూడా అతనే చంపేశాడు. అతని భార్యలు, కొడుకులు కూడా అతని కళ్ల ముందే చనిపోయారు. అతను చేసిన పాపాలకు అతనికి బ్రతుకుండగానే శిక్ష పడింది. అతనికున్న వ్యాధుల వల్ల అతను ఖచ్చితంగా చనిపోతాడని వైద్యులు చెప్పారు. అందుకనే అతను చనిపోయే ముందు ఒక్కసారి ఢిల్లీకి వెళ్లాలని అనుకున్నాడు. కానీ ఈ విషయం మరాఠీలకు తెలిసిన వెంటనే వాళ్ళు అహ్మద్నగర్లో ఔరంగజేబ్ని చుట్టుముట్టారు. ఆ సమయంలో ఔరంగజేబ్ తీవ్రమైన నొప్పిని అనుభవిస్తున్నాడు. కానీ మరాఠీల కారణంగా అతనికి వైద్యం కూడా దొరకలేదు. చివరికి పదిహేడు వందల ఏడు మార్చి మూడున ఔరంగజేబ్ అహ్మద్నగర్లో గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు కోల్పోయాడు. హిందుస్థాన్కి రాజు అవ్వాలనే అతని కోరిక కోరికగానే మిగిలిపోయింది. ఔరంగజేబ్ యొక్క మృత్యుపత్రాన్ని చదివినట్లయితే అందులో శివాజీ మహారాజ్ పేరే వినిపిస్తుంది. దీన్ని బట్టి ఛత్రపతి శివాజీ అంటే ఔరంగజేబ్కి ఎంత భయమో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.